ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. హాయ్ అమ్మా, ఈరోజు పెసరట్టు వేసుకుందాము. దానికి కావాల్సినవి ఒక గ్లాసు, ఇది డబ్బా, సరే ఏదో ఒక గ్లాస్ అనుకోండి. ఈ పెసరు పెసలు తీసుకున్నారనుకో, ఒక ముప్పావు గ్లాస్ దాకా బియ్యం తీసుకోండి. ఇవి నైట్ నానేసుకోండి, పొద్దున్నే అట్టేసుకుందాము. ఇవి గ్రైండర్లో వేయొద్దు, మిక్సీలో వేసుకోండి, చాలా బాగా వస్తుంది అట్టు. అట్టుకి ఇడ్లీకి గ్రైండర్లో వేసుకోవాలి, ఇది మిక్సీలో వేసుకుంటే చాలా బాగా వచ్చింది అనమాట. దానికి కావాల్సినవి కొత్తిమీర, అల్లం తరుగు, ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, పన్నీరు, పచ్చిమిర్చి, జీలకర్ర. ఇవన్నీ వేసేసుకుందాం, కలిపేసుకుందాము. ఎందుకంటే ఒక అట్టుకు ఎక్కువ ఒక అట్టుకు తక్కువ ఇవన్నీ లేకుండా మొత్తం కలిపేసుకుందాం అనుకో, మనం ఎన్ని అట్లుగా వేసుకుంటే అన్నీ అన్నీ సమంగా వస్తాయి. మిక్సీ వేసుకునేటప్పుడు కాస్త జీలకర్ర, అల్లము పిండిలో వేసి మిక్సీ వేసుకోండి. ఇది ఇప్పుడు అట్టు వేసేసుకుందాము. ఇది పల్చడిదే పెన్ను, మందపురది ఉంటే పెట్టుకోండి, నా దగ్గర పల్చడిదే ఉంది. ఈ పిండి మిక్సీలోనే వేసాను పొద్దున, అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకోండి. దీనిలో ఈ గంటి పెట్టేసుకోండి, హస్తం ఇది మామూలుగా గుంట గంటి పెట్టద్దు. దీనిలోనే ఈ పిండిలో అల్లము, పచ్చిమిర్చి తినేవాళ్ళు ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి, జీలకర్ర వేసుకొని మిక్సీ వేసుకోండి. కాలిందా లేదా ఇట్లా నీళ్ళు వేసుకుంటే మనకు తెలిసిపోయిద్ది. హైలోనే పెట్టుకోండి స్టవ్.
మీకు ఈ నిమ్మకాయలు చూపిద్దాం అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి. నేను ఇవి కావాలనే పెట్టాను. ఇందులో నెల పైనే అయిపోయింది, దగ్గర దగ్గర నెలన్నర అవ్వస్తుంది. ఈ లేయర్ లేయర్గా పేపర్ వేసుకుంటే ఈ డబ్బాలో పెట్టాను. నెలన్నరకు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఆ నిమ్మకాయలు. మీకు చూపిద్దామని నేను వాడకుండా ఇలా పెట్టేశాను. ఇలా చేసుకోండి నిమ్మకాయలు నిల్వ ఉండాలంటే. దోశ వేసేసుకుందాము. కాలింది, ఇంకా అట్టేసేసుకుందాము. మీకు పలచగా కావాలంటే తక్కువ పిండి, మందం కావాలంటే ఎక్కువ పిండి, ఇట్లా వేసేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా, అవి ఇట్లా వేసేసుకోండి, చాలు. అది ఉలవలతో వేసుకుంటే కూడా అట్టు బాగుంటుంది. ఒకసారి వేసి చూపిస్తా మీకు. ఉలవలతోటి చాలా బలం అన్నమాట. మొన్న అలా మినువులు ఉలవలతో లడ్డు చూపించా కదా, అది నీరసం వచ్చినప్పుడు తింటే రెండు లడ్లు చాలా హుషారు వస్తుంది. చేసుకొని తినండి మీరు కూడా. పిల్లలకి చాలా మంచిదన్నమాట. రోజుకు ఒక లడ్డు ఇవ్వండి పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి. వాళ్ళు ఇప్పుడు బ్యాగులు అవి మొయ్యాలి కదా, వాళ్ళకి కొంచెం బలం కావాలి. ఇది కొంచెం టైం పట్టిద్ది అట్టు కాలడానికి. ఇంట్లో ఎవరన్నా షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ బియ్యమట్లు, ఇడ్లీ రవ్వ తోటి ఇడ్లీ ఇవి ఎక్కువ పెట్టొద్దు. ఇలాంటివి చేసి పెట్టారనుకోండి, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళకి తిన్న ఫీలింగ్ ఉంటుంది. మనం తింటూ వాళ్ళు చూస్తూ ఉండలేరు కదా.
ఇంకేం మగ్గిపోతాయి, కాలిపోయినాయి కదా, ఇంక ఏ ఇబ్బంది ఏమి ఉండదు మీకు. కొంచెం నూనె ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటే నూనె ఎక్కువ వేసుకోండి. నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు ఈ అట్టుని. ఓ రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నారనుకో ఇంకా టేస్ట్ పెరిగిద్ది. నేను ఈ గెంటితో ఎందుకంటే ఇట్లాగా అట్టు తిప్పుకోవడానికి చాలా బాగా వస్తుంది అట్టు మనకి. అది వేసుకోండి. అది కొంచెం ఇది కొంచెం ఇట్లా వేసుకోకుండా ఇట్లా వేసుకున్నారనుకో అన్నీ సమంగా వచ్చేస్తాయి మీకు, తలకాయ నొప్పి లేకుండా ఉంటుంది. ఇంకింతే ఇలానే వేసుకోండి, ఎన్ని అట్లయినా సరే ఇంకింతే వేసుకోవడమే. మీకు అన్నీ చూపిస్తాను మిల్లెట్స్ తోటి దోశలు, ఇడ్లీ. బల అందరికీ బలమే, బియ్యం కంటే ఇవి చాలా బలము, బియ్యం కంటే బెస్ట్ అనమాట అంతే. ఒకసారి చేసుకోండి ఎంత టేస్ట్గా ఉంటాయో. ఇది సొరకాయ పచ్చడి మా అబ్బాయి చేశాడు, ఇది వేసుకొని తింటాము ఈరోజు. మా అబ్బాయికి కూడా కొద్ది కొద్దిగా వచ్చు అనమాట. సొరకాయ పచ్చడి చేశాడు. చూసారు ఎంత బాగా వస్తున్నాయి అట్లు. మీకు గుంటగంటితోటి వేసి చూపిస్తాను నేను, దానికి దీనికి తేడా చెప్పాను కదా, తేడా కూడా చూపిస్తాను మీకు.
గుంట గెంటతో వేసుకునే దానికి దీనికి తేడా చూపిస్తాను, మీకు తెలియాలి కదా. చూసారా గుంట గెంటితోటి ఎంతసేపు పడుతుందో ఇట్లాగా తిప్పుకోవడం. అదే అదే ఈ గెరిట అనుకో చాలా ఈజీగా అయిపోయింది, బాగా పలచగా వచ్చింది. చూసారా, అది తేడా. గుంట గెంటితో వేసుకోవడానికి పిండి, దీంతో వేసుకోవడానికి తేడా అది. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. పక్కనున్న గంట గంట సింబల్ కూడా కొట్టండి. ఇంతేనమ్మా, ఇంకా ఇవి తీస్తాను. ఉంటానమ్మా.